శ్రీ sai సచ్చరితను చదివినప్పుడు ఒక విషయం మనకు బోధపడుతుంది. అదేంటంటే, సాయిబాబా దర్శనానికి వచ్చిన వారైనా, షిరిడీ గ్రామ ప్రజలైనా వారు షిరిడీ దాటడానికి, ఇతర పనుల నిమిత్తం వెళ్ళడానికి బాబాగారి ఆజ్ఞ తీసుకునే బయటకు వెళ్ళేవారు. ఈ ఆజ్ఞ ఏమి సూచిస్తుంది? ఎందుకు బాబాగారి అనుమతి తీసుకోవాలి? ఎందుకంటే పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ రోజుల్లో ఎవరైనా ఎక్కడికైనా ఏదైనా పని మీద బయటకెళ్లాలంటే ఇంటి పెద్దకు చెప్పి ఆ పెద్దవారి ఆశీస్సులు తీసుకుని బయటకు వెళ్ళేవాళ్ళు. అలా చెప్పి వెళ్ళడం వల్ల వారు వారి అనుభవాన్నంతా రంగరించి ఒక మంచి సలహా ఇవ్వడమో, లేకపోతే ఈ పని ఇప్పుడు కాదు, కొన్ని రోజులు వాయిదా వేద్దామని అనుభవపూర్వకంగా మంచి చెడు విడమరిచి చెప్పేవారు. అది మనకు ఒక జీవిత పాఠం. మనం మామూలుగా sai సచ్చరిత చదివేటప్పుడు ఎవరైనా తిరిగి వారింటికి వెళ్ళడానికి బాబాగారి అనుమతి కోరితే ఆయన ఇవ్వలేదు అని కొందరి విషయంలో చదువుకుంటాం. భక్తులు కూడా బాబాగారి ఆజ్ఞ ప్రకారమే నడుచుకునేవారు. శ్రీ sai సచ్చరిత కోణంలోంచి చూస్తే ఎక్కడో మసీదులో ఉన్న బాబాగారికి కోపర్గావ్లో రైలు ఆలస్యమవుతుందని ఏ విధంగా తెలుస్తుంది? అదేవిధంగా మసీదులో దీర్ఘాలోచనతో కూర్చున్న ఆయనకు ఎక్కడో కోర్టులో జడ్జి రాలేదని ఏ విధంగా తెలుస్తుంది? ఇదంతా కూడా బాబాగారి సర్వజ్ఞతను తెలియచేస్తూ ఎవరైనా అనుభవజ్ఞులకు మీరు చెప్పి వెళ్ళడం, వారి సలహా తీసుకుని వెళ్ళడం ఇదంతా కూడా అవసరమని శ్రీ sai గురుకులం మనకు నేర్పిస్తున్న పాఠం. చాలామంది అనుకోవచ్చు, ఆ రోజుల్లో అంటే బాబాగారు షిర్డీలో ఉన్నారు కాబట్టి వారి అనుమతి తీసుకుని భక్తులు బయలుదేరేవారు, మరి ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తే అన్నిటికీ పరిష్కారం ఉంటుంది. ఈరోజు షిర్డీకెళ్లే యాత్రికుల్లో 50 నుంచి 60% మంది మొత్తం ముందే ప్లాన్ చేసుకొని ప్రీ ప్లాన్తోనే వెళ్తారు. దాదాపుగా అందులో సగం మంది తత్కాల్ టికెట్లు తీసుకొని లేదా వారి సొంత ఏర్పాట్ల మీదో షిరిడీకి వెళ్తారు. ఒకరోజు ఉండేసి చక్కగా మరుసటి రోజు రావాలని, శుక్రవారం వెళ్ళి ఆదివారం సాయంత్రం రావాలని, ఇలా ఏదో ఒక ప్లాన్ అయితే చేసుకొని వెళ్తారు. కానీ బాబాగారి ఆజ్ఞ లేదనుకోండి, మనం అనుకున్న రోజుకి షిరిడి పొలిమేర కూడా మనం దాటలేము.
టికెట్లు దొరకకపోవడము, మనం ప్రయాణానికి మన ఆరోగ్యం సహకరించకపోవడము, పరిస్థితులు సహకరించకపోవడము, వాతావరణం సహకరించకపోవడము, ఇదా ఏదో ఒక విధంగా బాబాగారి ఆజ్ఞ లేందే మనకు షిరిడీ దాటడానికి పరిస్థితులు అనుకూలించవు. మనము షిరిడీ పొలిమేర నుంచి కాలు కూడా బయట పెట్టలేము. మనం అనుకుంటాం బుధవారం రోజు మనం ఇంటికి చేరుకోకపోతే మన పనులన్నీ వాయిదా పడతాయని. కానీ అలా ఏమీ జరగదు. బాబాగారు మన ప్రయాణాన్ని వాయిదా వేశారు అంటే అక్కడ మన అవసరం లేదు. మనము అక్కడికి ఆ రోజుకి చేరుకోకపోయినా ఏమీ నష్టం లేదు. ప్రశాంతంగా బాబాగారి దగ్గర మరికొన్ని రోజులు గడపమని దాని అర్థం. దానికి సరిగ్గా వ్యతిరేకమైన అనుభవం కూడా చాలామంది భక్తులకి కలుగుతూనే ఉంటుంది. షిరిడీ వెళ్దామనుకొని టికెట్లు దొరకకపోవడం, లేదా టికెట్లు దొరికినా ఆ రోజుకి ప్రయాణం చెయ్యలేకపోవడం, మొత్తానికి ఆ విధంగా షిరిడీ వెళ్ళడానికి అనుమతే లభించదు కొందరికి. దానికి కూడా మనం బాధపడనవసరం లేదు. నువ్వున్న చోటే నువ్వు ఇంకా నిర్వహించాల్సిన బాధ్యత ఏదో ఉంది, అందుకే అక్కడ ఆ పని పూర్తి చేసుకో అని దాని అర్థం. అంతే తప్ప బాబాగారు మనల్ని నిర్లక్ష్యం చేశారని కానీ, షిరిడీ రానివ్వలేదని కానీ మనం చిన్నబుచ్చుకోనక్కర్లేదు. ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే బాబాగారి సర్వజ్ఞత. షిరిడీలో ఆపేసినా మనం షిరిడీలో అడుగు పెట్టకుండా ఉన్న చోటే మన బాధ్యతలు నిర్వర్తించడానికి ఆయన ఏర్పాటు చేసిన రెండు ఆజ్ఞలు మనం పాటించాల్సిందే. బాబూ సాహెబ్ దుమాల్ నాసిక్లో చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్న న్యాయవాది. baba దర్శనానికి వచ్చి మరుసటి రోజు వెళ్ళిపోవాలనుకుంటాడు. ఎందుకంటే నాసిక్ వెళ్లే దారిలో నిఫాడ్ అనే పట్టణంలో ఒక కేసు విచారణ ఉంటుంది. ఆ రోజు ఖచ్చితంగా తన క్లయింట్స్తో పాటు తను కూడా హాజరు కావాల్సి ఉంటుంది. బాబాగారి అనుమతి తీసుకుని వెళ్దాం, రేపు కేసు ఉంది కదా అనే ఆలోచనలో ఉంటాడు దుమాల్. అయితే అంతలోనే దుమాల్కి ఇంకొక ఆలోచన కలుగుతుంది. బాబాగారు సర్వజ్ఞులు కదా, ఒకవేళ నేను వెళ్లాల్సిన అవసరం ఉందా లేదా అని బాబాగారే చెబుతారని శ్రీ baba దగ్గరకు వెళ్తాడు. కేసు ఉన్నందున బాబాగారు సర్వజ్ఞులు కాబట్టి ఖచ్చితంగా అనుమతిస్తారు అనే ధైర్యంతో వెళ్ళి బాబాను అడుగుతాడు. అడగ్గానే బాబాగారు, నువ్విప్పుడు వెళ్లాల్సిన పనిలేదు, ఇంకా 4 రోజులుండి వెళ్ళు అని అంటారు. దుమాల్ baba మీద ఉన్న అంకిత భక్తితో ఏమాత్రమూ సంకోచించలేదు. ఎందుకంటే baba గారు సర్వజ్ఞులు అనే సంపూర్ణ విశ్వాసం దుమాల్కు ఉంది. అందువల్ల నిశ్చింతగా 4 రోజులు షిరిడీలోనే ఉండిపోతాడు. baba అనుమతితో దుమాల్ 5వ రోజు తిరుగు ప్రయాణమవుతాడు. ఆ కేసు ఏమైందని నిఫాల్లో ఆగి తెలుసుకుంటాడు. ఏమి జరుగుతుందంటే, సరిగ్గా కేసు వాయిదా ఉన్న రోజే కోర్టుకు రావాల్సిన జడ్జి విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతూ వరుసగా వారం రోజులు కోర్టుకు హాజరు కాడు. దాంతో ఆ కేసు వాయిదా పడుతుంది. వాయిదా పడ్డం వల్ల కేసు దాదాపు 5 నెలలు వాయిదా పడుతుంది. దానివల్ల ఇటు దుమాల్కు ఊరట, తన క్లయింట్కు కూడా చాలా ఊరట కలుగుతుంది. baba గారు చేసిన మేలు ఒక్క దుమాల్కి మాత్రమే కాదు, ఎవరైతే ముద్దాయి ఉన్నాడో అతడికి కూడా 5 నెలలు రిలీఫ్ ఇస్తారు baba గారు. 5 నెలల తర్వాత అక్కడ ఉన్న జడ్జి బదిలీ అయ్యి కొత్త జడ్జి వచ్చి దుమాల్ వాదన విని ఆ క్లయింట్ని నిర్దోషిగా ప్రకటిస్తారు. దుమాల్ గెలవడం, తన క్లయింట్ నిర్దోషిగా బయటకు రావడం జరుగుతుంది. ఇలా ఉంటుంది baba లీల. ఏదో ఒక పనిని baba గారు ఆపారు అంటే, ఆ పని ముందుకు వెళ్ళలేదు అంటే ఖచ్చితంగా ఆ రోజు వెళ్తే మనకు చెడు జరుగుతుందేమో, ఇంకో రోజు వెళ్తే మనకు మంచి జరిగేలా baba గారు చేస్తారు. చాలామంది తెలిసి తెలియక అనేక ప్రయాసలు పడతారు. నేను ఖచ్చితంగా ఈ రోజే ఈ పని చెయ్యాలి. ఒకవేళ పూర్తిగా మనం baba పట్ల విశ్వాసం కలిగి ఉంటే మనం ఇలాంటి పట్టు పట్టనే పట్టము. ఆ రోజే చేయాలనుకున్న పనినో, ప్రయత్నాన్నో, ప్రయాణాన్నో baba గారు ఆపుతున్నారు అంటే ఖచ్చితంగా అంతకంటే మెరుగైన ఫలితాన్ని మనకు ఇవ్వడానికి దాన్ని ఆపుతున్నారు అని మనం గ్రహించగలగాలి. అది గ్రహించినప్పుడు ఖచ్చితంగా ఒక సరైన దిశలో మనం ప్రయాణించడానికి మార్గం, విజయం, తద్వారా baba ఆశీస్సులు మనకు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం సచ్చరితలో చాలా లీలలు చదువుతూ ఉంటాం. baba ఆజ్ఞ మీరితే ఏమి జరుగుతుందో, తాత్యాకు ఏమి జరిగిందో మనం చదువుకున్నాం.
వద్దు అంటే వినకుండా సంతకు బండిలో వెళ్ళి ప్రమాదం తెచ్చుకున్నాడు. కాకపోతే తాత్యాకు పెద్ద గాయాలు కాకుండా చిన్న గాయాలతో బయటపడతాడు. బతుకు జీవుడా అంటూ మసీదుకి తిరిగి వస్తాడు. చెబితే వినకుండా వెళ్తే ఏ విధంగా ఉంటుంది అనే గుణపాఠం సాయి సచ్చరిత మనకు నేర్పిస్తూ ఉంటుంది. ఈ విషయాల్లో చాలామంది బాబాగారి ముందు చీటీలు వేస్తారు. వెళ్ళాలా వద్దా, ఈ పని చెయ్యాలా వద్దా అని. బాబాగారు తమ నిర్ణయాన్ని తెలియచేస్తారు. కానీ అప్పటికే మన మనసులో మనకి ఏం కావాలనుకుంటున్నామో ఆ నిర్ణయం తీసుకుని ఉంటాం. దానికి వ్యతిరేకంగా గనక బాబాగారి ముందు వేసిన చీటీ నుండి సమాధానం వస్తే మనం మొదటిసారి తీసిన దానికి కట్టుబడి ఉండం. మళ్ళీ 2 సార్లు 3 సార్లు అదే పనిగా మనకు కావలసిన సమాధానం వచ్చేంత వరకు చీటీలు వేస్తూనే ఉంటాము. బాబాగారు వద్దన్నారు కదా అని ఆ పనిని వదిలిపెట్టము. మరికొన్నిసార్లు ఒకసారి జరిగిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని బాబాగారిని అడిగితే కదా వద్దంటారు అని అడగకుండా వెళ్దామని మొదలు పెడతారు. ఒకసారి ఒక sai బంధువు కాల్ చేసి చెప్పారు, ఏదో శుభకార్యానికి వాళ్ళు వెళ్ళాలని మనసు కనిపించడం లేదు. అక్కడికి వెళ్తే వీళ్లకు గౌరవం ఉండదు అనే శంక మనసులో ఉంది. బాబాగారి దగ్గర చీటీ వేశారు. చీటీ వేస్తే బాబాగారు వద్దు అనే చెప్పారు. ఇంకా 3 రోజుల్లో ఆ పెళ్లి ఉంది. ఈరోజు బాబాగారు వద్దన్నారు. తెల్లారి బాబాగారు నిన్న వద్దన్నారు కానీ ఇవాళ వెళ్తే ఏమైంది, వెళ్దామనుకొని బయలుదేరారు. కొంత దూరం పోగానే ఆ బస్సుకి యాక్సిడెంట్ అయింది. అదృష్టవశాత్తు వారికి ఏమీ కాలేదు. అప్పుడు తెలుస్తుంది బాబాగారు ఎందుకు వద్దన్నారు. baba వద్దు అని చెప్పారంటే అది ఆ రోజుకి, ఆ నిమిషానికి, ఆ గంటకు కాదు. ఏ పనైతే మనం చేస్తున్నామో ఆ పనికి సంబంధించి శాశ్వతమైన సమాధానం అది. మాట వినకుండా మళ్ళీ మళ్ళీ అడుగుతూ మనకి కావలసిన సమాధానం మనకి వచ్చేంత వరకు మనం పీడిస్తూ ఉంటే బాబాగారు శిక్షించరు. ఎప్పటికీ గుర్తుండేలాగా ఒక అనుభవం మాత్రమే మనకు దొరుకుతుంది. అది మనం గుర్తుపెట్టుకుంటే ఇంకొకసారి baba వద్దు అన్న పని జోలికి మనం వెళ్ళము.
అదే ఇంకో కోణంలోంచి మనం చూస్తే సాయిబాబా కలియుగంలో అవతరించిన పరమాత్మ, తన బిడ్డల పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉంటారు. బాబాగారు మనల్ని పేరు పేరున ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారు? మనం పంపిన దాన్ని, ఇచ్చిన దాన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారు? ఒకవేళ మనం మర్చిపోతే మన నుంచి ఏ విధంగా అడిగి స్వీకరిస్తారు? చాలామందికి భగవంతుడన్నా, పూజ అన్నా, ఆరాధనన్నా చాలా నియమము, నిష్ట. మనం మామూలుగా ఇంట్లో పాయసం వండుతాం. మనం ఏం చేస్తాం? భగవంతుడికి నివేదన పెట్టిన తర్వాత ఆ పాయసాన్ని మనం తీసుకుంటాం. ఒకసారి నివేదన చేసిన తర్వాత అది ఇంకెక్కడా నివేదన చేయడానికి పనికిరాదు. కానీ ఎంత అద్భుతమైన సంఘటన సచ్చరితలో మనకి ఉంటుంది అంటే, అందులోని భావాన్ని గనుక మనం గ్రహిస్తే బాబాగారి సర్వజ్ఞతకు, ప్రేమకు మనం ఆశ్చర్యపోతాం. బాబాగారికి తర్కడ్ భార్య అంతకు ముందే నివేదించిన పాలకోవాను ఒక భక్తుడు షిరిడీ వెళ్తుంటే బాబాగారికి పంపిస్తుంది. ఆ వ్యక్తి షిరిడీ వచ్చి ఏదో పనుల్లో పడి ఆ పాలకోవాను బాబాకు ఇవ్వడం మర్చిపోయి తిరుగుతూ ఉంటే బాబాగారు గుర్తు చేస్తారు, నా కోసం ఆ తల్లి ఇచ్చిన వస్తువు నాకివ్వు అని. ఆ భక్తుడికి అప్పుడు గుర్తుకు వస్తుంది. బసకు వెళ్ళి ఆ మిఠాయి తెచ్చి బాబాగారి చేతికి ఇవ్వగానే గుటుక్కుని చప్పరిస్తారు. అంటే మనం ఎంత ప్రేమతో బాబాగారికి ఏ చిన్న సేవ చేసినా అంతకు 1000 రెట్ల ప్రేమతో వారు స్వీకరిస్తారు. మనం ఏవైతే కట్టుదిట్టమైన భ్రమలు, నిష్టల్లో ఉన్నామో వాటన్నింటినీ సాయిబాబా అనే అద్భుత అవతారం తన ప్రేమతో పటాపంచలు చేస్తారు. తర్కడింట్లో విఠలుడు ముందు పెట్టిన ప్రసాదం విఠలుడు స్వీకరించాడు. మన సాంప్రదాయ దృష్టిలో ఆలోచిస్తే అది భగవంతుడు తినేశారు, ఎంగిలి చేసింది. కానీ ప్రేమతో ఏది పంపినా అది మాత్రమే నాకు పవిత్రమని బాబాగారు ఆ బోధను చేయడానికి అడిగి మరీ తీసుకుంటారు. వారి సర్వజ్ఞత అలా ఉంటుంది.